ప్రేమ దేవుని పిల్లలారా, మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున దేవుని గురించిన కొంత జ్ఞానం మనం నేర్చుకుందాము. కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు. నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకు లేచువారు అనేకులు. దేవుని భయం లేదా? దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావా? జాగ్రత్త. మన మీదకి లేచువారు అనేకులు ఉన్నారంట, జాగ్రత్తగా ఉండాలి. దేవుని భయం లేదా? ఈ భూమి మీద మనం నిలబడాలి అని అంటే దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలం మన మీద ఉండాలి. నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు. బాధపరిచేవారు ఉంటారంట, జాగ్రత్త. మన బాధల నుండి విడిపించబడాలంటే దేవుని దగ్గరికి రావాలి. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉన్నారండి. మన బాధలు తెలుసుకున్న వ్యక్తి దేవుడు. ఆ దేవుని కోసం మనం జీవించగలిగితే భవిష్యత్తు అంటే ఏంటో దేవుడు మనకి నేర్పిస్తాడు. కష్టాలు పడ్డ వ్యక్తి ఖచ్చితంగా అనుభవం నేర్చుకుంటారు. ఆ అనుభవం ఎలా మన జీవితాలకి తోడ్పడుతుందంటే, ప్రపంచాన్ని శాసించగలిగిన వాడు దేవుడు. ప్రతి మాట దేవుడు బైబిల్లో రాయించాడు. ఎందుకోసం అంటే తన పిల్లలు బాగుండాలి, తన పిల్లలు దేవుని దగ్గర ఉండాలి. భూమి మీద పుట్టిన మనం దేనికోసం జీవిస్తున్నామో ఒకసారి ఆలోచించాలి. మనం దేవుని కోసం నిలబడాలి అని అంటే భక్తి మనకు ఉండాలి. అయితే భూమి మీద పుట్టిన మనం బాధపడుతున్నాము అని అంటే అది కారణం పాపం అని కాదు, కానీ మనకు దేవుడు నేర్పిస్తున్న పాఠాలు, మనం నిర్ణయించే ఆలోచనలు ఎలా ఉన్నాయి అనే ఆలోచన ఇప్పుడే మనం ఆలోచించాలి. మనం తీసుకున్న నిర్ణయాలు జాగ్రత్తగా ఉన్నాయా లేవా, ఎలా ఉన్నాయి అని మనం ఆలోచించగలిగితే మన భవిష్యత్తుకు మార్గం సిద్ధపాటు చేసినట్టే ఆ దేవుడు. కష్టాలు వచ్చాయి అని బాధపడడం, అందులో మనం నేర్చుకోవాలి ఏంటంటే, దేవుడు మనకు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, భూమి మీద అనేకులు లేస్తారు, జాగ్రత్త. అయితే ఆనాడు గొల్యాతు నిలబడ్డాడు. ఆ గొల్యాతుని ఓడిపించవలసిన శక్తి సామర్థ్యాలు ఎవడికి లేవండి. అక్కడ ఒక దావీదు మహారాజా నిలబడ్డాడు. అంత శక్తి ఎవరిచ్చారు అని అంటే దేవుడు కాదంటారా? దేవుడు భయం లేక తిరుగుతున్న ప్రజలను హెచ్చరిస్తాడు దేవుడు. దేవుడు అంటే ఇలానే ఉంటాడు, అపవాది అంటే ఇలానే ఉంటాడు అని తెలిసినప్పటికీ మనం మన బలహీనతతో బాధపడుతున్నాం. మన బలహీనత దేవుణ్ణి బాధపరచకూడదు. దేవుడి కోసం మనం నిలబడాలి అని అంటే దేవుని ప్రేమను ప్రకటించాలి, దేవుని మార్గాన్ని ప్రకటించాలి. భూమి మీద ఎన్నో కష్టాలు పడ్డారంటే శిష్యులు తన ప్రాణాలు సైతం దేవుని కోసం వాళ్ళు ఏర్పాటు చేయబడిన వారు. దేవుని కోసం వాళ్ళను ఆ దేవుడు ఎన్నుకున్నాడండి భూమి మీద. అంతటి శక్తి సామర్థ్యము కలిగిన శిష్యులు తగ్గింపు జీవితం కలిగి దేవునిని వెంబడించారు. ఈనాడు వెంబడిస్తున్న ప్రజలు ఎలా ఉన్నారు ఒకసారి ఆలోచించండి. కలిసి మనం దేవునిని వెతికేవారిగా ఉండాలి. దేవుడు చెప్తున్నది ఏంటంటే, భూమి మీద ఎందరు నిలబడ్డా వారందరి తరపున నీవు నాయకత్వం జరిపించాలి, నడిపించాలి అన్నాడు ఆ దేవుడు. అందుకేనండి భక్తులు ఆ రోజుల్లో ఏర్పరచబడ్డారు.
ఆ రోజులో ఏర్పరచబడ్డారు అంటే వారు నడిపించేవారు. ఎన్నో సమస్యలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు అన్నీ ఎదుర్కొన్నారండి. దేవుడు ఒకటే చెప్తున్నాడు, దేవుని కోసం నిలబడే వ్యక్తులుగా పిల్లలు మనము జీవించాలని ఆ దేవుడు మన నుండి కోరుకుంటున్నాడు ప్రియులారా. వందనాలు.